హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో వచ్చేసి బెల్ట్ గురించి. బెల్ట్ ఏంటి అనుకుంటున్నారు, తమ్నేలో చూసారు కదా. ఆఫ్టర్ డెలివరీ తర్వాత సి సెక్షన్ అయినా నార్మల్ అయినా కూడా బెల్ట్ అనేది యూజ్ చేయాలా, ఎందుకు యూజ్ చేయాలి, ఎలా కట్టుకోవాలి, క్లాత్ అయితే ఎలా వేసుకోవాలని చెప్పేసి ఆ, చాలా మందికి డౌట్ ఉంటది. క్లాత్ ని ఎలా కట్టుకోవాలనేది తెలియదు అందరికి. కానీ బెల్ట్ అయితే నార్మల్ గా ఎవరి సైజుని బట్టి వాళ్ళ సైజుకు ఉంటుంది. బెల్ట్ ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ గా లేదు, బట్ నేను క్లాత్ తో అయితే నేను చూపిస్తాను. నేను ఎలా యూజ్ చేశానో మాత్రం చూపిస్తాను మీకు. ఒకవేళ ఇంతకన్నా వేరే వేలో తెలిసి ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి ఏ విధంగా కట్టుకున్నారు అనేది, ఎందుకంటే నాతో పాటు చాలా మందికి యూజ్ అవుతుంది. సో ఈ బెల్ట్ అయినా క్లాత్ అయినా, బెల్ట్ అయితే నాకు డాక్టర్ అయితే డెలివరీ అయిపోయిన తర్వాత నా సి సెక్షన్ అయింది నాకైతే. సో నాకు సి సెక్షన్ అయినా కూడా థర్డ్ డే నుండి అయితే బెల్ట్ పెట్టుకోమని చెప్పారు. ఎందుకు అంటే స్టిచ్చెస్ అంటే ఇప్పుడు సి సెక్షన్ అయిన వాళ్ళకి ఇక్కడ ఇక్కడ సి సెక్షన్ ఇక్కడ కట్ చేస్తారు కాబట్టి ఈ బెల్ట్ అనేది ఈ పొట్టకి ఇట్లా మంచిగా ఒత్తినట్టు అయ్యి కింద మనకి స్టిచ్చెస్ అయితే తొందరగా మానుతాయి అంట గాలి తగిలి. అంటే ఒకవేళ ఇలా పొట్ట అట్లనే పైన పడిపోతూ ఉంటే ఎట్లయినా పడిపోతూ ఉంటది, ఎందుకంటే ఒక బేబీని మోసింది కదా అన్ని రోజుల నుండి. కాబట్టి కొంచెం పొట్ట ఎవరికైనా ఉంటది, దానికి ఫీల్ కాకండి అస్సలే. డెలివరీ తర్వాత ఖచ్చితంగా పొట్ట అనేది ఉంటది, మీరు ఏది వాడినా కూడా పొట్ట అనేది కొంచెం ఉంటది. కాకపోతే కొన్ని వన్ ఇయర్ తర్వాత మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే అది తగ్గుతది, అప్పటిదాకా తగ్గదు. మీరు ఏం టెన్షన్ పడకండి, అంతకన్నా పెరగకుండా ఉండడానికే మనం ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యేది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఆ ఇప్పుడు ఎక్కడికి వచ్చాను, డాక్టర్ అయితే థర్డ్ డేకి అయితే నాకు చెప్పారు, థర్డ్ డే నుండి వాడొచ్చు అని చెప్పారు. సో నాకు నేను టెన్షన్ లో నా భయంతో నేను వాడలేదు. ఒకవేళ మీకు అవైలబుల్ గా ఉంటే మీ డాక్టర్ కూడా రిఫర్ చేస్తే ఖచ్చితంగా వాడండి. నేనైతే ట్వంటీ ఫస్ట్ డే తర్వాత వాడినాను. ఒకవేళ మీకు థర్డ్ డేకి ఫిఫ్త్ డేకి వాడమంటే వాడండి డాక్టర్స్ చెప్పిన తర్వాతకి. నాకు కూడా చెప్పారు మంచిగా సపోర్ట్ ఉంటదంట పుట్టకైతే ఉంటదంట. ఏంది నేను చెప్తున్నా కదా, నేనైతే ట్వంటీ వన్ డే తర్వాత అంటే దగ్గర దగ్గర వన్ మంత్ దగ్గరికి వచ్చిన తర్వాత కట్టుకున్నాను. అంటే నాకు కూడా కొంచెం అది కట్టుకుంటేనే రిలీఫ్ అనిపించింది, మంచిగా అనిపించింది అన్నమాట. అందుకోసం చెప్తున్నాను, ఎవరు నాలా భయపడకండి ఫస్ట్. అంటే నాకు టెన్షన్ ఉండే ఏమో లోపల ఎట్లుంటుందో అని చెప్పేసి, కానీ అట్లా టెన్షన్ ఏం పడకండి. ఒకవేళ మీరు అంతగా భయపడితే ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయినా కట్టుకోండి, లేదంటే ట్వంటీ వన్ డేస్ తర్వాత కట్టుకోండి. డాక్టర్స్ అయితే థర్డ్ డే నుండే పెట్టుకోమని చెప్తారు బెల్ట్. ఆ బెల్ట్ పెట్టుకోమంటారు వాళ్ళు. మనం నేనైతే క్లాత్ యూజ్ చేశాను, అలాగే బెల్ట్ కూడా యూజ్ చేశాను. బెల్ట్ అయితే నేను క్లాత్ యూజ్ చేసిన తర్వాత బెల్ట్ యూజ్ చేశాను, డైరెక్ట్ బెల్ట్ పెట్టలేదు. ఎందుకంటే బెల్ట్ డైరెక్ట్ మనకి టైట్ అయినా అవుతుంది, లేదంటే లూజ్ అయినా అవుతుంది. మనకు కావాల్సినంత టైట్ అయితే అది ఉండదు, అయితే టైట్ అవుతుంది, లేకపోతే లూజ్ అవుతుంది. క్లాత్ అయితే మనకు కావాల్సినంత టైట్ గా పెట్టుకోవచ్చు, లేదంటే కావాల్సినంత లూజ్ గా పెట్టుకోవచ్చు. కాకపోతే టైట్ గానే పెట్టుకుంటాం, కానీ మనకు కావాల్సినంత టైట్ పెట్టుకుంటాం కదా. కాకపోతే బెల్ట్ లో ఏంటంటే ఒక్క ఒక్క ఒక సైజ్ తీసుకుంటే అదే సైజు ప్రకారంగా ఉంటది అది. సో మీ సైజ్ ని బట్టి వాళ్ళు ఇస్తారు బెల్ట్, మెడికల్ షాప్ లో అయినా లేదంటే ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. నేను ఆన్లైన్ లోనే బుక్ చేసుకున్నాను యాక్చువల్ గా, మెడికల్ షాప్ లో అయితే తీసుకోలేదు. ఫస్ట్ డెలివరీ అప్పుడు మెడికల్ షాప్ లో తీసుకుంటే నాకు సైజు కరెక్ట్ గా అప్పుడు కరెక్ట్ గా అనిపించింది. ఇంటికి వచ్చి చూసుకుంటే అది లూజ్ అయిపోయింది, అది పనికి రాకుండా పోయింది. ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను మెడికల్ షాప్ లో అయితే. కానీ నేను ఇప్పుడు ఆన్లైన్ లోనే పర్చేస్ చేశాను. ఇప్పుడు ఇక్కడ లేదు ప్రజెంట్, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంది. ఒకవేళ అది నేను తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మీకు షార్ట్ వీడియో చూపిస్తాను అండ్ దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఆ ఇప్పుడైతే ఈ బెల్ట్ ఇప్పుడు ఫస్ట్ మీకు క్లాత్ తో కట్టుకోవడం చూపిస్తాను. అండ్ అది పూర్తిగా నేను కట్టుకోవడం అంటే మళ్ళీ పాతకాలం కట్ అయితే కాదు, అది పాతకాలం కట్టుకి పెద్దగా ఉండాలి క్లాత్. సో మీకు ప్రజెంట్ గా ఇప్పుడు కొంచెం బేస్ సపోర్ట్ ఉండడానికి మాత్రమే నేను చూపించేది అన్నమాట. మీకు పాతకాలం కట్టు కావాలంటే కింద కామెంట్ చేయండి, అది కూడా నేను చూపిస్తాను. దానికోసం నేనైతే ఒకటి తయారు చేయించుకున్నాను మా మమ్మీతోటి. ఎంత పెద్దగా ఉంటది అది, ఒక శారీ కాటన్ శారీని కట్ చేపించి కుట్టిపించాను దాంతో. కాకపోతే అది ఇప్పుడు లేదు, నేను ఇప్పుడు స్కార్ఫ్ తోటే కట్టుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానో అది చూపిస్తాను మీకు. ఇప్పుడు స్కార్ఫ్ తో అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇట్లా కాటన్ స్కార్ఫ్ తీసుకోండి, కాటన్ the. ఇప్పుడు ఇంత లెంత్ ఇంత పొడుగు ఉండాలి. ఈ విధంగా మర్చుకోండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మర్చుకోండి. ఇట్లా ఈ మర్చుకున్న స్కార్ఫ్ ని చూసారా, ఒకవేళ ఇంత లెంత్ లో మీకు క్లాత్ ఉంటే, కాటన్ క్లాత్ ఉంటే అదే కాటన్ క్లాత్ నే యూజ్ చేయండి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్చెస్ ఇక్కడ ఉంటాయి కిందికి, ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ మనం పెట్టాం కదా, దీన్ని ఇట్లా మంచి లాగి మీకు ఎంత ఎంత లెవెల్లో ఎంత టైట్ కావాలనేది ఇక్కడ అర్థమైపోతుంది. ఇట్లా లాగి బాగా ఇటు ఇలా లాక్కొచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి పిన్ను. ఇట్లా బాగా మీకు ఎంత టైట్ కావాలో అంత టైట్ పెట్టుకోండి, మీకు కంఫర్టబుల్ గా ఉన్న అంత వరకు పెట్టుకోండి. ఇట్లా టైట్ గా లాగి ఇక్కడ అయితే పిన్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇలా చెక్కుతున్నాను చూడండి, చూసారు కదా, ఈ విధంగా కట్టుకోవాలి. నేను ఈ విధంగా ఇక్కడ ఇది కట్టుకున్నాను. అండ్ ఇక్కడ నేను బెల్ట్ పెట్టుకున్నాను కొన్ని రోజులు. అండ్ ఒకవేళ మీకు బెల్ట్ అంత కంఫర్టబుల్ గా లేకపోతే ఇక్కడ ఇలాంటి క్లాత్ ఇక్కడ కూడా కట్టుకోండి, ఇట్లనే సేమ్. నేనైతే ఇట్లా కట్టుకొని ఇక్కడ బెల్ట్ పెట్టుకున్నాను కొన్ని రోజులు, తర్వాత క్లాత్ యూజ్ చేశాను ఓన్లీ. ఇట్లా కట్టుకోవడం వల్ల ఈ పొట్ట అనేది కింద మన కుట్ల మీద పడకుండా మంచిగా సపోర్ట్ ఉంటది ఇట్లా. కాబట్టి మంచిగా మనకు కూడా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. కాబట్టి కట్టుకోండి ఖచ్చితంగా. ఈ విధంగా కట్టుకోవాలి. నేను ఈ విధంగా కట్టుకున్నాను. పాత కట్టు ఎట్లుంటది అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంత ఇంత చిన్న కాదు, పెద్ద ఉండాలి. పెద్ద ఉన్నదాన్ని ఇట్లా తిప్పుకుంటూ ఇట్లా వెనకకి ముందటికి కట్టుకుంటూ వస్తారు. ఒకవేళ అది కావాలంటే, అది పాత కట్టు పద్ధతి కావాలి అంటే కామెంట్ చేయండి, అది కూడా నేను చూపిస్తాను. కామెంట్ చేస్తే మీకు కావాలంటే. ఇప్పుడు ఇది సరిపోతుంది. పాత కట్టు అంటే బాగా టైట్ కట్టాలి. ఇది నేను నార్మల్ గా చూపించినాను, మనకి టైట్ కట్టడం ఎందుకు అని చెప్పేసి నార్మల్ గా చూపించినాను అంతే. నేను నేను ఇదే విధంగా కట్టుకున్నాను. నాకు టైట్ కడితే అసలు ఊపిరి కూడా ఆడలేదు, అందుకోసం అని ఈ విధంగా నేను చేసినట్టు మీకు చూపించాను. నేను ఇప్పుడు సపోజ్ మా సిస్టరో మా చెల్లెనో మా అక్కనో అడిగితే నేను చెప్పినట్టే మీకు చెప్తున్నాను అంతే, ఏదో దేనికోసమో కాదు నేను చేసేది. ఈ విధంగా అయితే నేను స్కార్ఫ్ యూజ్ చేశాను, అలాగే బెల్ట్ కూడా యూజ్ చేశాను. బెల్ట్ మనకి బ్యాక్ సపోర్ట్ ఇస్తుంది. ఈ ఈ ఇదేమో మన క్లాత్ ఈ విధంగా కింద కట్టుకోవడం వల్ల మంచిగా పొట్టకి సపోర్ట్ ఇస్తుంది, కుట్ల మీద వెయిట్ పడకుండా మంచిగా గాలి ఆడుతుంది కుట్లకి. ఒకవేళ నార్మల్ డెలివరీ వాళ్ళకైతే వాళ్ళకి డెలివరీ కాగానే ముడేస్తూనే ఉంటారు కట్టి. అంటే దీనివల్ల ఇంకొక యూజ్ కూడా ఉంటది, మీరు ఎప్పుడైనా గమనించండి, అది కట్టుకున్న తర్వాతకి బ్లీడింగ్ అవుతా ఉంటది. సో టెన్షన్ పడకండి, బ్లీడింగ్ ఉన్నది కూడా అంటే లోపల ఏమేమి ఉంటుందో మొత్తం పోతది బ్లీడింగ్ అయితే. ఆ మంచిదే కదా అది పోతే, అంటే చెడు రక్తమే ఉంటుంది లోపల కాబట్టి అది మొత్తం కూడా క్లీన్ అవుతుంది ఇట్లా టైట్ కట్టుకోవడం వల్ల. అవి నేను ఒకటి గమనించాను అన్నమాట. ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ట్వంటీ వన్ డేస్ తర్వాత కట్టుకున్నానని చెప్పాను కదా, అప్పటికి మధ్యలో ఆగిపోయింది. అది కట్టుకోగానే మళ్ళీ స్టార్ట్ అయింది, కొన్ని రోజులకి అది ఆగిపోయింది. ఆ అందుకోసం అని చెప్తున్నాను, అట్లా కూడా క్లీన్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్కార్ఫ్ కానీ లేదా బెల్ట్ కానీ పెట్టుకోవడం వల్ల నడుముకి సపోర్ట్ ఇస్తుంది. అలాగే నాకు తెలిసినంత వరకు గ్యాస్ ఫామ్ కాకుండా చేస్తుంది. ఇది మీరు ఏ విధంగా తీసుకుంటారు అనేది నాకు తెలియదు, కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాతకి ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇది ఎట్లాగో లేడీసే చూస్తారు కాబట్టి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ప్యాంటీ అనేది వాడండి. ఎందుకంటే ఆ లోపలికి గాలి పోతుంది, గాలి పోవడం వల్ల పొట్టలో గ్యాస్ అనేది వస్తుందట. సో అందుకోసం అని చెప్తున్నాను, ఇది ఎలాగో లేడీసే చూస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ ఇది నెగిటివ్ గా తీసుకోకండి, నాకు చెప్పారు వేరే వాళ్ళు కాబట్టి నా నేను నా ఒపీనియన్ మీకు షేర్ చేస్తున్నాను. ఆ కాబట్టి యూజ్ చేయండి. అండ్ ఇది ఈ విధంగా కట్టుకోవడం వల్ల గాలి కూడా లోపలికి పోకుండా ఉంటది, లోపల గాలి కూడా ఉండకుండా చేస్తుంది, గ్యాస్ ఫామ్ కూడా కాకుండా చేస్తుంది అని నా అభిప్రాయం. మీకు ఇంకా ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికే నేను ఈ వీడియోస్ చేసేది.
ఆ ఏదైనా మంచిగా ఉండాలి అందరూ, అందుకోసం అని చెప్తున్నాను. అది కూడా నేను ఒక అక్కకి చెప్పినట్టు ఒక చెల్లెకి చెప్పినట్టే చెప్పినాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇదేంటి ఇలా చెప్తున్నా అనుకోకండి, ఒక అక్కనో ఒక చెల్లెనో చెప్పింది అనుకోండి అంతే. ఇది అయితే వీడియో మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, పూర్తిగా అయితే చెప్పినా అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి, నేను దానికి కూడా రిప్లై ఇస్తాను. అండ్ ఎవరైతే బాగా యూజ్ అయ్యే టాపిక్స్ గురించి అడుగుతారో వాళ్ళ కామెంట్ అయితే తీసుకొని నేను వీడియోస్ కూడా చేస్తుంటాను. అండ్ మన వ్లాగ్స్ తర్వాత చాలా వస్తాయి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫుల్ గా చూస్తారు కదా, ఇప్పటివరకు చూస్తుంది కదా, మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా న్యూ మామ్స్ ఖచ్చితంగా మీరు బెల్ట్ పెట్టుకోండి, క్లాత్ కట్టుకోండి. పొట్ట అనేది ఆ పెరగకుండా చేస్తుంది, బ్యాక్ సపోర్టే ఇస్తుంది అని చెప్పేసి చాలా మంది అంటారు. నా అభిప్రాయం ప్రకారం గ్యాస్ కూడా ఫిల్ కాకుండా ఉంటది కాబట్టి పొట్ట కూడా పెరగనట్టే కదా, పెరగనట్టే కదా అట్లా చేస్తే. కాబట్టి ఖచ్చితంగా కట్టుకోండి. ఒకవేళ మీకు కంఫర్టబుల్ గా లేకపోతే, బెల్ట్ కంఫర్టబుల్ గా లేకపోతే క్లాత్ కట్టుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు తినేటప్పుడు తీసేయండి, అది తినేటప్పుడు తీసేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ లేదా గంట మధ్యలో కట్టుకోండి మీరు తిన్న తర్వాతకి. ఎందుకంటే తినేటప్పుడు కట్టుకోవడం వల్ల మీకు తినలేరు ఎక్కువ, కొంచెం ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి మీరు తినకపోతే మళ్ళీ మిల్క్ పడవు. కాబట్టి ఖచ్చితంగా తినండి మంచిగా. అంటే నేను కూడా ఫేస్ చేస్తున్నాను కదా, అంటే నాకు ఎట్లాగో ఒక సిక్స్ మంత్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, త్రీ మంత్స్ తర్వాత బేబీకి ఎవరి మిల్క్ అయినా సరిపోవు, బయట మిల్క్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ జనరేషన్ లో అసలే సరిపోవు. నాకే కాదు చాలా మందికి అలాగే అవుతుంది. బేబీకి ఒకవేళ ఫార్ములా మిల్క్ వాడిన మిల్క్ అనేది వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ పడని వాళ్ళకి నేను సేర్లాగా పెడుతున్నా కదా అట్లా అన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం టెన్షన్ పడకండి, త్రీ మంత్స్ తర్వాత ఎవరికైనా కొంచెం తగ్గుతాయి. అంటే తగ్గడం కాదు, మనకు అంతే వస్తాయి, కానీ పిల్లలకి ఆకలి ఎక్కువ అవుతుంటది కాబట్టి నేను చెప్తున్నాను అన్నమాట. మీరు ఏం టెన్షన్ పెట్టుకోకండి. ఇది బెల్ట్ గురించి అయితే మొత్తం అయితే వీడియో చూస్తారు కదా, నేను పాయింట్స్ చెప్తాను. బ్యాక్ పెయిన్ రాకుండా బ్యాక్ సపోర్ట్ కోసం వాడతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపల గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటది బెల్ట్ వాడడం వల్ల లేదా క్లాత్ వాడడం వల్ల. అలాగే లోపల ఉన్న బ్లీడింగ్, ఎక్సెస్ బ్లీడింగ్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మీకు పొట్ట గ్యాస్ ఫామ్ కాకపోతే ఆటోమేటిక్ గా పొట్ట రాకుండా ఉంటది, అదొకటి గుర్తు పెట్టుకోండి. మీరు ఫీడింగ్ చేసేటప్పుడు ఎక్కువసేపు కూర్చొని ఉండాల్సి వస్తుంది కాబట్టి మీకు ఖచ్చితంగా బ్యాక్ సపోర్ట్ అనేది చాలా అవసరం, లేదంటే వంగిపోతారు, అదొకటి గుర్తు పెట్టుకోండి. దానికోసమైనా మీరు వాడాలి. పిల్లలకి ఎలాగో మీరు కూర్చొని పాలిస్తారు కాబట్టి ఖచ్చితంగా అది పెట్టుకోవాలి. ఈ ఫైవ్ పాయింట్స్ అయితే గుర్తు పెట్టుకోండి. అండ్ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, వర్త్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అలా మీరు కొట్టే ఒక్క లైక్ అయినా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నేను చేసిన వీడియో ఒక్కరికైనా నచ్చిందనే ఒక ఆనందాన్ని ఇస్తుంది. అండ్ మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. మీకు నేను చేసే ఒక వీడియో ఒకరికి యూజ్ అయినా నేను అది సాటిస్ఫై అవుతాను. ఎందుకు అంటే నేను చేసింది ఒక్కరికి మంచి జరిగినా మంచిదే కదా, సో అందుకోసమని. And thank you for watching. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you very much.